రావి చెట్టు. రావి చెట్టుతో మనకు తెలియని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి రావి చెట్టుతో ఇలా నమ్మలేని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయా అనే సందేహం కలుగుతుంది. మరి ఈ రావి చెట్టు వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే నేను ఈ వీడియోలో ఫ్రెండ్స్ 16 ఆరోగ్య ప్రయోజనాలు చెప్తాను. తప్పకుండా మీరు ప్రయత్నించండి. సో రావి చెట్టు వల్ల ఇంత ప్రయోజనం ఉందా అని మీరే ఆశ్చర్యపోతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. బోధి వృక్షంగా పిలిచే రావి చెట్టుకు ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందువులు, బౌద్ధులు దీన్ని పవిత్ర వృక్షంగా భావిస్తారు. బోధి వృక్షం కిందే బుద్ధుడికి జ్ఞానోదయమైంది. రావి చెట్టు అనేక ఔషధ విలువలకు నిలయం. అనేక రోగాలను మాయం చేసే శక్తి రావి ఆకులకు ఉంది. ఆస్తమా, చర్మ వ్యాధులు, కిడ్నీ జబ్బులు, మలబద్ధకం, విరేచనాలు, లైంగిక సమస్యలు, పాము కాటు తదితర సమస్యలకు ఇది మందుగా ఉపయోగపడుతుంది. సో అసలు రావి చెట్టు ప్రయోజనాలు ఏంటో ఫస్ట్ మీకు చెప్పాను. సెకండ్ వన్, డయేరియాకు మందు ఇది. చాలామందికి డయేరియా ఉంటుంది. మరి డయేరియా తగ్గడానికి రావి చెట్టు కాండం పనికొస్తుంది. రావి చెట్టు కాండం, ధనియాలు, పట్టిక బెల్లం సమపాలలో తీసుకొని బాగా మిక్స్ చేసి 3-4 గ్రాముల చొప్పున రోజుకు 2 సార్లు తీసుకుంటే డయేరియా తగ్గిపోతుంది. ఇక చిట్కా 3, ఆకలి పెంచడానికి. ఆకలి చాలామందికి ఒక్కొక్కసారి ఆకలి వేయదు. మరి అలా ఆకలి లేనప్పుడు బాగా పక్వానికి వచ్చిన రావి పండ్లు ఉపయోగపడతాయి. వీటిని తినడం వల్ల దగ్గు, రక్త సంబంధ సమస్యలు, పిత్త దోషాలు, కడుపులో మంట, వాంతులు కూడా తగ్గిపోతాయి. ఇక చిట్కా 4, ఆస్తమా చాలామందికి ఉంటుంది. మరి ఆస్తమా కూడా చక్కటి ఔషధంగా పనిచేస్తుంది. ఆస్తమాతో బాధపడుతున్న వారు రావి బెరడు మగ్గిన పండ్లను తీసుకోవాలి. వాటిని విడిగా పొడి చేసుకుని సమాన మోతాదుల్లో కలుపుకోవాలి. రోజుకు 3 సార్లు దీన్ని తీసుకోవడం వల్ల ఆస్తమా తగ్గిపోతుంది. ఎండిన రావి పండ్లను పొడిగా చేసుకుని రోజు 2 పూటల 2-3 గ్రాముల చొప్పున 2 వారాల పాటు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మీకు ఆస్తమా త్వరగా తగ్గిపోతుంది. ఇక చిట్కా 5, పాము కాటు.
పాము కాటుకు మందుగా ఇది ఉపయోగపడుతుంది. ఎవరైనా పాము కాటుకు గురైతే వారికి రావి ఆకుల రసాన్ని 2 స్పూన్ల చొప్పున 3-4 సార్లు ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల విష ప్రభావం తగ్గిపోతుంది. ఇక చిట్కా 6, చర్మ సమస్యలు ఎవరికైనా ఉన్నాయనుకోండి, లేత రావి ఆకులను తినడం వల్ల దురద సమస్యలు, ఇతర చర్మ వ్యాధులు ఈ ఆకుల్ని తీసుకుంటే తగ్గిపోతాయి. అలాగే ఈ ఆకుల్ని మరిగించి 40 ml మోతాదులో టీ రూపంలో తాగడం వల్ల మరింత ప్రయోజనం చేకూరుతుంది. ఇక చిట్కా 7, రావి బెరడుతో తామర. చాలామందికి తామర అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది సీజనల్గా. సో తామర పోవాలంటే తామరతో బాధపడేవారు 50 గ్రాముల రావి బెరడును బూడిదిగా చేసుకుని దానికి నిమ్మ నెయ్యి కలపాలి. ఆ పేస్టును తామర సోకిన చోట రాయాలి. రావి బెరడును నీటిలో మరిగించి 40 ml చొప్పున తాగుతూ ఉంటే ఫలితం కనిపిస్తుంది. ఇక చిట్కా 8, రక్తశుద్ధి. రక్తశుద్ధి కోసం కూడా రావి ఎంతగానో ఉపయోగపడుతుంది. 2 గ్రాముల రావి గింజల పొడిని తేనెతో కలిపి రోజుకు 2 సార్లు తీసుకోవడం వల్ల రక్తం శుద్ధి అవుతుంది. ఇక చిట్కా 9, మలబద్ధకం దెబ్బకు దూరం కావాల్సిందే. చాలామందికి మోషన్ ఫ్రీ ఉండదు. సో అటువంటి వాళ్ళు రావి పండ్లను, ఆకులను మలబద్ధకం తగ్గించడానికి కూడా ఉపయోగించవచ్చు. ఆకులను ఎండబెట్టి వాటిని పొడిగా చేయాలి. దానికి సోంపు గింజలు, బెల్లం సమపాలలో కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని గ్లాసు నీళ్ళలో కలిపి తాగడం వల్ల మలబద్ధకం సమస్య దూరం అవుతుంది. రోజుకు 5-10 రావి పండ్లు తిన్నా సమస్య పూర్తిగా దూరం అవుతుంది. ఇక చిట్కా 10, లైంగిక సామర్థ్యం పెంపొందించుకోవడానికి. నపుంసకత్వం సమస్య నుంచి బయటపడటానికి రావి ఎంతగానో ఉపయోగపడుతుంది. అర స్పూన్ రావి పండ్ల పొడిని పాలలో కలిపి రోజుకు 3 సార్లు తీసుకోవాలి. తద్వారా శరీరానికి బలం వచ్చి నపుంసకత్వం నుంచి బయటపడవచ్చు. తగిన మోతాదులో రావి పండ్లు, దాని వేర్లు, సొంటిని కలపాలి. పాలు, తేనె, పట్టిక మిశ్రమాన్ని దీన్ని కలిపి తీసుకోవడం వల్ల లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. పట్టిక అంటే పట్టిక బెల్లం. ఇక చిట్కా 11, మడమలు పగుళ్ళు వస్తాయి, అంటే కాళ్ళ పగుళ్ళు వస్తే, కాలి మడమలు పగిలినట్లయితే రావి ఆకులు గుజ్జు లేదా వాటి పాలను పగుళ్ళు వచ్చిన చోట రాయడం వల్ల మెరుగైన ఫలితం ఉంటుంది. ఇక చిట్కా 12, కామెర్లు అంటే జాండీస్. కామెర్లకు రావి చక్కటి మందుగా ఉపయోగపడుతుంది. 3-4 తాజా రావి ఆకులు తీసుకొని దానికి క్రిస్టల్ షుగర్ అంటే పటిక బెల్లం కలిపి పొడిగా చేసుకోవాలి. ఆ పౌడర్ను పావు లీటర్ నీటిలో కలిపి వడగట్టాలి. రోజుకు 2 సార్లు చొప్పున 5 రోజుల పాటు ఈ మిశ్రమాన్ని తాగించడం వల్ల కామెర్లు తగ్గుముఖం పడతాయి. ఇక చిట్కా 13, వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. దీనికి 100 గ్రాముల రావి బెరడును బూడిదగా మార్చాలి. దానికి నీటి కలిపి తాగడం వల్ల వెక్కిళ్ళు తగ్గిపోతాయి.
ఇక చిట్కా 14, కళ్ళ నొప్పి. కళ్ళ నొప్పి ఉన్నవారు రావి ఆకుల పాలను కంటికి రాయడం వల్ల ఫలితం ఉంటుంది. ఇక చిట్కా 15, కడుపు నొప్పి మాత్రగా. కడుపు నొప్పితో బాధపడుతున్న వారు 2-3 రావి ఆకులను పేస్ట్గా చేసుకుని 50 గ్రాముల బెల్లంలో కలిపి చిన్న మాత్రలుగా చేసుకోవాలి. 3 పూటలు తీసుకోవడం వల్ల కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఇక చివరి చిట్కా 16, పంటి నొప్పి. దంత సమస్యలకు రావి, మర్రి చెట్ల బెరడు ఉపయోగపడతాయి. ఈ 2 చెట్ల బెరడును సమ మోతాదులో కలిపి తీసుకొని ఉడికించుకోవాలి. ఆ మిశ్రమాన్ని వేడి నీటిలో కలపాలి. దీనితో నోటిని పుక్కిలించడం వల్ల పంటి నొప్పి తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇలా మీకు పంటి నొప్పులు ఉంటే, అలాగే మీకు ఆరోగ్య సమస్యలు ఉంటే రావి చెట్టు ఎంతగానో ఉపయోగపడుతుంది మనకి. రావి చెట్టు యొక్క లక్షణాలు ఎంత ఉపయోగం మనకు తెలిసింది. సో ఫ్రెండ్స్, ఇది ఇంటర్నెట్ నుంచి అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని సేకరించి చెప్తున్న విషయం. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. రావి చెట్లు చాలా చోట్ల ఉంటాయి. సో రావి చెట్లను మీరు ఉపయోగించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.